హలో అందరికీ, ఇప్పుడైతే మా వాళ్ళు నిమ్మ చెట్లకి నీళ్ళు కట్టడానికి అయితే ఉన్నారనమాట వాళ్ళు కూడా. సో ఎలా కడతారని చూద్దాం. ఏం చేస్తున్నావు అశోక? నువ్వు బుడ్డన్న, నువ్వు చేసే పని ఏం పని అది?
మొండులేక వేస్తున్నానమ్మా.
మడులాగా వేస్తున్నావా?
మొండులు మొండులు.
మొండులు అయ్యా?
మొండులే.
అచ్చుకొట్టన్నాడు మా ఆయన.
మొండులు.
ఎప్పుడు వేస్తానే.
అయితే ఆయన ఏంది మొండులు అంటున్నాడా? ఇప్పుడు ఈ చెట్లకి అన్నిటికీ వేయాలంటున్నా?
అంటే ప్లువ్వో ఏదో అంటుంటారే, అదే నిజ.
ఈ ఎర్రటంలో కడుతుంటే భలే ఉంటుందా?
అయ్యో, మీకు ఏమైనా నిమ్మకాయలు ఏమైనా కనిపించాయా ఏడాడనా?
కాదు అయ్యా, మా బర్రెలు పోయినాయి, ఏమైనా కనపడ్డాయి?
<laughs>
బర్రెలు పోయినాయి, ఏమైనా కనపడ్డాయి తప్పినాయా?
ఏంది?
టిఫిన్ తిన్నారా?
ఆకలి వస్తుంది ఇంకా.
నిమ్మకాయలు కనిపించలేదా?
9:30 కదా కరెంటా? నిన్న 9:45కు వచ్చింది కదా కరెంటా? ఆహా. ఏమో సో.
అశోక, ఇంకే పక్కన చెప్పు. పోతాం.
నిమ్మకాయలు ఏ పక్క ఉన్నాయి చెప్పు అంటుంది.
పక్కలేవా?
ఈ చెట్లు పెరకాయి.
అమ్మ మాగి అచ్చుకట్ట ఏంటి మా మగ్గి? మగ్గి, ఏంది నువ్వు చేసే పని? ఏం పని అంటారా? ఏం పని అంటారా? కాదు, బుడ్డన్న ఒకటి చెప్పాడు, మీ ఆయన అంటే ఇంకోటి చెప్పాడు.
అచ్చుకట్టు అన్నాడు.
బాగుందమ్మా మ్యాగీ, చల్లగుందా?
కాపుకు రాకనే తీసిమ్మంటున్నావా? గ్రేట్. ఆహా, తిన్నారా? రా, ఇప్పుడే రా.
బుడ్డనా, తిందుపా.
దుమ్మంత అయిపోద్ది షాప్కి.
పంచేది అశోక.
ఆడ పర్లేదు కానీ మ్యాగీ పాప పడుకో.
<laughs> మ్యాగీ ముడకమన్నా. నాకు హ్యాండ్ వాష్ మా ఎక్కువ పారపోసేద్దు.
డబ్బాలు అంతా బురదలో పెడుతున్నారు మట్టిలో.
నాకు హ్యాండ్ వాష్ వాటర్ పోయింది.
అవి కడుక్కోరా కొంచెం డబ్బులు అటు ఇయ్యండి కడిగి.
ఆ? గెంటలు తేవడం మర్చిపోయాము.
దానికి ఏమో ఇడ్లీ అన్న పెట్టిన ఒకటన్నా.
ఇడ్లీ తింటుందా మ్యాగీ?
తినుకుంటా ఏడుంటది? దాన్ని మ్యాగీ రమ్మని కాల్ చేస్తుంది.
ఏళ్ళు తగలు పెట్టేసి ఏం చేస్తాం?
మ్యాగీ.
ఇడ్లీ హాట్ బాక్స్కి వేసుకొచ్చేసాం అనమాట. అలాగే చట్నీ చేసుకొచ్చాము. పల్లీలు, కొబ్బరి, శనగలు వేసి చట్నీ అయితే చేశాను. అండ్ సాంబార్ కూడా చేసాము.
ప్లేట్లు ఇట్టి. ఏయ్, చట్నీ కావాలన్న వాళ్ళు పట్టండి.
గెంటు అయితే తేలేదనమాట, ఇంకా ఆ మూతతోనే వేసేసాను.
నువ్వు రా, తిందురా, నువ్వు తెగ తాగుతానే ఉండు.
అశోక, కరెంట్ వస్తుందంటరా.
వచ్చింది కరెంట్ అంటుంటే.
వచ్చేసిందా?
డాడీకి ఇచ్చిరా, డాడీ పోతుందిరా నాయనా.
ఒరేయ్, నీకు ఎందుకురా ఉయ్యాలమా?
ఈ ప్లేట్ తీసుకురా కీర్తి నువ్వు.
ఏంది, మీకు పిండి ఇడ్లీ ఇష్టమా?
ఈ రవ్వ ఇడ్లీ మేము తినం.
మీరు రవ్వ ఇడ్లీ అనమ్మా.
తిప్పారపాడు నుంచి రవ్వ ఇడ్లీ మాకు పనికి రాదు. ఇదమ్మా చట్నీ ఇద్దా. ఇదరా.
బంగారు తల్లి మ్యాగీ, నువ్వు తిన్నావా ఇడ్లీ? ఇడ్లీ తిన్నావు నాన్న?
రా, తిన్నావా?
ఆ, వస్తున్నా.
తింటావా?
తింటాను నేను, నేను తింటాను కానీ.
వచ్చేసినట్టుంది కరెంట్.
అది తిందా అశోక మ్యాగీయా? నాన్ వెజ్ అయితేనే కదా తింటారు.
తినకొట్టి ఏమి తింటదేమే?
నాన్ వెజ్ అయితేనే కదా.
నీళ్ళు అప్పుడా?
తిన్నానా? తిన్ను మ్యాగీ. ఆ?
ఏయ్, తిన. ఏయ్.
అరే నాకు జంతువు నన్ను కొట్టుకోరా బండి పెడుతురు.
ఎవరున్నారు ఇక్కడ? సైన్స్ సిగ్గుపడుతున్నారు.
పట్టుకో. పట్టుకో అక్క.
ఒరే ఒరే, ఆ గుడ్లను నాశనం అయిపోతారా? ఒరే, అది బుడదంతా పూసుకోలే అబ్బా.
బా.
హే.
హాట్ బాక్స్ తీసుకుని వెళ్ళు నువ్వు. నేను వీడియో తీసుకొని వస్తాను. ఇంతేనా మడవేయడమా? ఫస్ట్ నుంచి నిన్న నిమ్మ చెట్లకే కదా కట్టారా? ఆ చిన్న నిమ్మ చెట్లకా? ఈరోజు పెద్ద నిమ్మ చెట్లకంట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే అయింది, కరెంట్ కూడా పోయింది.
కరెంటు పోలేదు.
తగ్గే అయితే.
ఫుల్ ఉంటది బాబాయ్. అప్పుడు ఇక్కడ తీసుకొచ్చినప్పుడు.
భలే వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. అంటే చదరంగా ఉండే నేల చాలా చక్కగా వెళ్తున్నాయి. సరే ఎత్తుకోబో, మడవలంటే తొక్కకండి, తెగిపోతాయంట. ఈ ఎండలో నిమ్మ చెట్లు కట్టడం అంటే చాలా కష్టం అంటుంటాడు మా ఆయన. అంటే రేపు నిమ్మ చెట్లకు నీళ్లు కట్టాలి అని చెప్పి ముందు రోజే చెప్తా ఉంటాడు. అంటే అంత బాధ ఉంటుందంట. మ్యాగీ కూడా బురద పూసుకొని అంత తిరుగుతా ఉంది. వాళ్ళు పండగ చేసుకుంటా ఉన్నారు. భలే ఉంది కదా చూస్తుంటే, సూపర్గా ఉంది అసలు కాలువ అయితే. అరే పండగ చేసుకుంటుంది మ్యాగీ కూడా అసలు. అబ్బా అబ్బా పండాజీ అలసిపోయింది అనమాట బిడ్డ, రొప్పుతుంది దెబ్బకి.
ఇదే చెట్లో పెడతారా? ఇదిగోయాడా?
మట్టి ఇంత చదును చేసినట్టుంది కదా, ఎండ కూడా భలే ఫోకస్ చేస్తుంది అనమాట ఈ నేల మీద. సో కాళ్ళు భలే కాలిపోతుంటాయి, చెప్పులు వేసుకోవడానికి కూడా వీలు కాదనమాట. ఒక్కో చెట్టు కలుస్తా ఉండాలి కదా, ఒక్కొక్క చెట్టుకి ఎంచో పట్టుద్ది కలవడానికి నీళ్ళు.
10 నిమిషాలు పడుతుంది.
అది ఆడే పనుకుంది రాట్లా.
బురదంతా కడిగి దాన్ని టక్కులో వేసేది మళ్ళా.
మధ్యలో తెగిపోతుంటాయినా? ఓ ఆ చెట్టుకి వేస్తున్నా, ఓకే. తెగిపోతుంది నా కురువా వేస్తున్నా, ఓకే. కాళ్ళు కాలిపోతున్నాయి మట్టిలో.
పాలు కాలుతున్నాయంటే ఇంకా సందాల దాకా అట్నే ఉండద్దా?
ఉండొద్దా?
కాసేపు తెబ్బోయేది అది.
ఆ చెట్లు ఎందుకా? ఎందుకు నాదే అలా?
తక్కువ ఉంటుంది, మట్టి కరిగిపోకుండా.
ఆహా, మట్టి కరిగిపోకుండా ఉంటుంది ఆ చెట్లు పెడితే. ఓకే. మండలు దీని బాగా చూడండి. ఏ మ్యాగీ తెంపేస్తుంది అది. సరే అయితే అశోక్ వెళ్తున్నాం మేము.
అలాగే.
మ్యాగీ పిలుస్తున్నారు. అశోక మధ్యలో నిమ్మ చెట్ల పక్కన కాలువ లాగా ఉంది, దానికి వేసేది లేదా అయ్యా దానికి? ఓన్లీ వరుసలు వరుసలుగా ఇలా కాలువలు కట్టేసుకొని బిల్లు వేసుకుంటున్నారు అనమాట.
ఇప్పుడు దాకా ఎగిరింది, ఇంకా దాని క్లీనింగ్ అనమాట.
మా దాన్ని కొలిసేదే.
ఏం రెస్ట్ అప్పుడా?
మా నా చెప్పు బిగి అంత లోపల.
రెస్ట్ అప్పుడా?
అలసిపోయి రెస్ట్.
నా చెప్పు బిగిస్తా ఎవరు ఒకరా.
ఎక్కువ డాగులే ఉన్నాయి.
నా చెప్పులు
అవవు అనుకుంటావు, అవుతాయమ్మా డిక్కీయా?
నేనే అవుతున్నా, ఏం చేద్దాం?
3 ఇడ్లీలు తింటే మన పెట్టి గుర్తుంది.
మ్యాగీ బంగారు చక్కెర పొంగరు.
3 ఇడ్లీలు తింటే
డిక్కీ నిండా అయితే అయ్యాయి. డిక్కీ నిండా అవవు అనుకున్నాం కదా, సో డిక్కీ నిండా అయితే అయ్యాయి, తక్కువ అవుతాయి అనుకున్నాము.
ఎండప్పుడు ఒకటే మాట్లాడుకో, మళ్ళీ కూర పట్టుకోండి సంతన.
వద్దామని అనుకున్నా. అవి డాగులు అనమాట. డాగులా ఏం చెప్పవా?
రాగులే.
ఎందుకైతే నవ్వుతున్నావా?
డాగులు ఎందుకని పచ్చికాయలు కదా ఇయ్యా.
కింద డాగులు ఉన్నాయి.
అదిగో తెల్లగోతాలు డాగులు.
తెల్లగోతంలో డాగులు పోసావా? ఓకే. ఇంకింటికి బయలుదేరుతా ఉన్నాము.
ఎడతో లాగేది
అల్లదిగోండి లాస్య గీత ఆడ కూర్చో ఉన్నారు. అంటే వాళ్ళ క్లాస్ స్టార్ట్ అయిందంట, సో ఆడ కూర్చో ఉన్నారు చెట్టు కింద.
దూరం.
ఇంకన్నీ సర్దేసుకుంటా ఉన్నాము. అమ్మా చింతకాయలన్నీ కోసేసాం అమ్మాయి. బుజ్జితల్లే చింతకాయలన్నీ పుచ్చి చింతకాయలు ఎన్ని అయ్యో అతను.
మంచిది ఇదో చూడు.
क्या हुआ?
ఫైనల్గా ఇంటికి తెచ్చేసాం కదా. ఇంకా మా ఆయన తోటలోకి వెళ్ళిపోయాడు అనమాట. ఇది దించేసి ఇంకా మూట కట్టడానికి పై కాయలు గంపలు అయితే పోసాము. ఆ గంపకాయలు అయితే ఈ గోతంలో పోయాలన్నమాట.
ఎత్తి పోయాలి.
వాటర్ పోయాలి, అంటే వడబడకుండా ఉండడానికి వాటర్ అయితే పోయమన్నారు. ఇంకా వాటర్ పోస్తుంది మా అమ్మ. గోతంలో కాయలు దాంట్లో పోయాలి కదా. పోసేస్తుందా? నీళ్ళు పట్టుకోవచ్చమ్మా. ఇప్పుడైతే ఫ్రెష్ నీళ్ళు అయితే పట్టుకుంటుంది అనమాట. అవి అయితే చల్లగా ఉంటాయి కదా, మిగతావి ట్యాంకులో కానీ అవి మిగతావన్నీ వేడిగా ఉంటున్నాయి. అవైతే చల్లగా ఉంటాయని మోటార్ నీళ్ళే పట్టుకొని పోస్తున్నాము. ఇవన్నీ మా ఆయన అయితే చేస్తాడు. మా ఆయన తోటలోకి వెళ్ళాడు కదా, సో నాకు చెప్పాడు అనమాట ఫోన్ చేసి, అవి కొంచెం వడబడతాయి వాటర్ చల్లమని. అదనమాట ఫైనల్గా. నిమ్మకాయల మార్కెట్కి అయితే వెళ్తాయి అనమాట ఇవి.